అందరికీ నమస్కారం అండి. ముందుగా మన యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. భగవద్గీత ఆరవ ఎపిసోడులో భగవద్గీతలోని రెండవ అధ్యాయమైన సాంఖ్య యోగంలో ఉన్న మొదటి పది శ్లోకాలు మరియు వాటి భావార్థాల గురించి తెలుసుకుందాం. ముందుగా రెండవ అధ్యాయంలో మొదటి శ్లోకం. సంజయ ఉవాచ తం తదా కృపయావిష్టమశ్రుపూర్ణాకులక్షణం విసీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. ఈ శ్లోకం యొక్క అర్థం, సంజయుడు చెప్తున్నారు, అప్పుడు కరుణతో నిండిపోయి, కన్నీళ్లతో కళ్ళు నిండిపోయి తీవ్ర విషాదంతో ఉన్న అర్జునుని చూసి మధుసూదనుడు అంటే శ్రీకృష్ణుడు ఈ మాటలు పలికారు. అర్జునుడు ఇప్పుడు పూర్తిగా మానసికంగా కూలిపోయారు. ఆయన గాండీవాన్ని వదిలి రథం మీద వాలిపోయారు. కృష్ణుడు ఆయనను ఎంతో ప్రేమతో, కరుణతో దివ్య జ్ఞానం ఇవ్వడానికి సిద్ధమవుతున్నారు. ఇది గీతాబోధ ప్రారంభానికి సున్నితమైన దివ్య క్షణం. అశ్రుపూర్ణ అర్జునుడు ముందు ప్రపంచ గురువు కృష్ణుడు నిలబడి ఉన్న దృశ్యం. ఈ శ్లోకం ఇప్పుడు కృష్ణుడు మాట్లాడబోతున్నారు అని ప్రకటించే శుభారంభం. రెండవ అధ్యాయంలో రెండవ శ్లోకం. శ్రీ భగవాన్ ఉవాచ కుతస్త్వాకష్మలామిదం విషమే సముపస్థితం అనార్యాజుష్టమస్వర్గం అకీర్తికరమర్జున. ఈ శ్లోకం యొక్క అర్థం, శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, అర్జున, ఈ అత్యంత సంకట సమయంలో ఈ నీరసం, బలహీనత నీలో ఎలా వచ్చింది? ఇది ఆర్యుల ధర్మానికి విరుద్ధం. ఇది స్వర్గానికి దారి తీసేది కాదు. ఇది నీకు పేరు ప్రతిష్టలు తీసుకురాదు. ఇప్పటి వరకు కృష్ణుడు మౌనంగా అర్జునుడి బాధ వింటూ ఉన్నారు. ఇప్పుడు మొదటిసారిగా గంభీరంగా ప్రేమతో మాట్లాడుతారు. అర్జునుడు కూలిపోవడం చూసి కృష్ణుడు చెప్తున్నారు, ఇది నీకు తగదు అర్జున, నువ్వు ధర్మయోధుడువు, ఇది నీ స్వభావం కాదు. ఇది అర్జునుని మనసులోని నిరుత్సాహాన్ని తొలగించడానికి మొదటి ప్రయత్నం. ఇది గీతలో ముఖ్యమైన మలుపు, కృష్ణుడు గురువుగా మారుతున్న క్షణం. రెండవ అధ్యాయంలో మూడవ శ్లోకం. క్లైబ్యమ్మ స్మగమః పార్థ నైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప. ఈ శ్లోకం యొక్క అర్థం, శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, పార్థ, ఈ బలహీనత నీకు తగదు. ఇలాంటి నిస్సహాయత్వం నీలాంటి యోధునికి సరిపోదు. ఈ చిన్న మనస్సు, హృదయ బలహీనతను విడిచిపెట్టి లేచి నిలబడు, శత్రువులను జయించేవాడా. ఇది కృష్ణుడి తొలి గట్టి ప్రేరణ మాట. ఇప్పుడు కృష్ణుడు అర్జునుడిని పైకి లేపుతున్నారు. నీతి నువ్వు అర్జునుడు, రథసారథి కాదు, పాండవుల ఆశ్రయం నువ్వే, ఇది నీకు తగిన ధైర్యం కాదు. కృష్ణుడు అర్జునుడిని యోధ ధర్మం గుర్తు చేస్తున్నారు. రెండవ అధ్యాయంలో నాలుగవ శ్లోకం. అర్జున ఉవాచ కథం భీష్మమహం సాంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హావరిసూదన. ఈ శ్లోకం యొక్క అర్థం, అర్జునుడు ఇలా అన్నారు: ఓ మధుసూదన, యుద్ధంలో నేను భీష్ముడు మరియు ద్రోణుడు లాంటి పూజించదగ్గ మహానుభావులను ఎలా బాణాలతో ఎదుర్కొంటాను? ఎలా వారిపై యుద్ధం చేస్తాను అరిసూదన? కృష్ణుడు ధైర్యం ఇచ్చిన వెంటనే అర్జునుడు తన హృదయపు అంతరంగ బాధను బయట పెడుతున్నారు. భీష్ముడు అతనికి తాత సమానుడు, ద్రోణుడు అతని గురువు. వీరు ఇద్దరూ అర్జునుని జీవితాన్ని తీర్చిదిద్దిన మహానుభావులు. ఈ శ్లోకం అర్జునుని భక్తి మరియు శ్రద్ధ మరియు నైతిక విలువలను స్పష్టంగా చూపిస్తుంది. ఇది కృష్ణుడు ధర్మం గురించి లోతైన బోధ చేయాల్సిన అవసరం గుర్తించే క్షణం. రెండవ అధ్యాయంలో ఐదవ శ్లోకం. గురూన్ హత్వా హి మహానుభావన్ శ్రేయో భోక్తుం భైక్ష్యం అపి ఇహ లోకే హత్వార్థ కామాంతు గురూన్ ఇహ ఏవ భుంక్ష్య భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. ఈ శ్లోకం యొక్క అర్థం, అర్జునుడు ఇలా అన్నారు: ఈ మహానుభావులైన గురువులను చంపడం కన్నా ఈ లోకంలో నేను భిక్షాటనతో జీవించడం మంచిది. వారిని హతమార్చి పొందే రాజ్యం, సంపద, సుఖాలు అన్నీ రక్తంతో కలుషితమైన భోగాలే అవుతాయి. అర్జునుని హృదయం ఇప్పుడు పరమ కరుణ మరియు గౌరవం అనే నైతికతతో నిండిపోయింది. అతను చెప్తున్నది, నా గురువులను చంపి పొందే రాజ్యం నాకు అవసరం లేదు. భిక్ష జీవితం కూడా నాకు బాగానే ఉంటుంది. కానీ గురువుల రక్తంతో నిండే రాజ్యం అది మహాపాపం అని. రెండవ అధ్యాయంలో ఆరవ శ్లోకం. నచైతద్విద్మః కతరం నో గరీయో యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః తేవ స్థితాః ప్రత్యనీకే యోధాః. ఈ శ్లోకం యొక్క అర్థం, అర్జునుడు ఇలా అన్నారు: కృష్ణ, మనకు ఏది శ్రేయస్కరం అనేది కూడా తెలియడం లేదు. మేము వారిని జయించడం మంచిదా లేక వారు మమ్మల్ని జయించడం మంచిదా అని. ఎందుకంటే వారిని చంపిన తరువాత జీవించడం అనేది కూడా మాకు అస్సలు ఇష్టం లేదు. ముందున్న యోధులందరూ మనం చంపకూడని మిత్రులు, బంధువులు. అర్జునుడు ఇప్పుడు పూర్తిగా మానసిక గందరగోళంలో ఉన్నారు. వారిని జయిస్తే పాపం వస్తుందని, వారు గెలిచినా మన బంధువులు నశిస్తారు అని, ఇరు పక్షాలు కూడా నష్టం మాత్రమే అని. అతను చెప్తున్న అత్యంత బాధాకరమైన నిజం, వారిని చంపిన తరువాత జీవించడం నాకు ఇష్టం లేదు అని. రెండవ అధ్యాయంలో ఏడవ శ్లోకం. కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సముఢచేతః యచ్ఛ్రేయః నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం సాధి మాం త్వాం ప్రపన్నం. ఈ శ్లోకం యొక్క అర్థం, అర్జునుడు ఇలా అన్నారు, నా స్వభావం ఇప్పుడు బలహీనతతో పాడైపోయింది. ధర్మం ఏది, అధర్మం ఏది నాకు స్పష్టంగా తెలియడం లేదు. కాబట్టి కృష్ణ, ఏది నిజంగా నాకు శ్రేయస్కరమైతే దానిని స్పష్టంగా చెప్పండి. నేను ఇక మీ శిష్యుడిని, మీ దగ్గరకు పూర్తిగా శరణాగతుడిగా వచ్చాను. దయచేసి నన్ను బోధించండి అని. రెండవ అధ్యాయంలో ఎనిమిదవ శ్లోకం. నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకముసన్నమింద్రియాణం అవాప్య భూమవసపత్నమృద్ధం రాజ్యం సురాణమపి చాధిపత్యం. ఈ శ్లోకం యొక్క అర్థం, అర్జునుడు ఇలా అన్నారు, కృష్ణ, నా మనసును మండిస్తున్న ఈ విషాదంను ఏది తొలగించగలదో నాకు కనిపించడం లేదు. ఈ భూమిని ప్రత్యర్థులు లేని మహారాజ్యంగా సంపూర్ణంగా పాలించే అధికారం వచ్చినా, అందుకంటే దేవతల రాజ్యం వచ్చినా కూడా నాకు ఈ దుఃఖం పోదని అనిపిస్తుంది. అర్జునుడు ఇప్పుడు చెప్తున్నారు, నా హృదయాన్ని దహిస్తున్న ఈ బాధ రాజ్యం వచ్చినా, విజయాలు వచ్చినా, సుఖాలు వచ్చినా, దేవలోకం వచ్చినా పోదు. ఇది అర్జునుడి అంతర్గత పేలుడు. ప్రపంచలోక సుఖాలతో కాదు, జ్ఞానంతోనే ఈ శోకం తొలగుతుంది అని కృష్ణుడు అర్థం చేసుకుంటారు. ఇదే కృష్ణుడు గీతా జ్ఞానాన్ని పూర్తిగా ప్రారంభించడానికి ముందు చివరి సిద్ధత. రెండవ అధ్యాయంలో తొమ్మిదవ శ్లోకం. సంజయ ఉవాచ ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశ పరంతపః నయోత్స్య ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవహ. ఈ శ్లోకం యొక్క అర్థం, సంజయుడు ఇలా అన్నారు, గుడాకేశుడు అంటే అర్జునుడు నేను యుద్ధం చెయ్యను గోవిందా అని హృషీకేశుడైన కృష్ణునితో చెప్పి నిశ్శబ్దంగా కూర్చున్నాడు అని. రెండవ అధ్యాయంలో పదివ శ్లోకం. తమువాచ హృషీకేశ ప్రహసన్నివ భారత సేనయోరు ఉభయోర్మధ్యే విసీదంతమిదం వచః. ఈ శ్లోకం యొక్క అర్థం, సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్తారు, ఓ భారత రాజా, ఇలా విషాదంలో మునిగిపోయి ఉన్న అర్జునునికి రెండు సేనల మధ్య నిలబడి హృషీకేశుడు అంటే కృష్ణుడు ఒక సున్నితమైన చిరునవ్వుతో ఇలా అన్నారు. అర్జునుడు ఇప్పుడే నేను యుద్ధం చెయ్యను అని చెప్పి మౌనంగా కూర్చున్నారు. ఆ మౌనం చాలా గంభీరమైంది. ఈ సమయంలో కృష్ణుడు ప్రేమతో శాంతంగా ఒక మృదువైన చిరునవ్వుతో అర్జునుడిని చూసి మాట్లాడడం మొదలు పెడతారు. ఈ శ్లోకం గీతాబోధ నిజంగా ప్రారంభమయ్యే క్షణాన్ని సూచిస్తుంది. ఇవి రెండవ అధ్యాయమైన సాంఖ్యయోగంలో ఉన్న మొదటి పది శ్లోకాలు. తరువాత వీడియోలో మనం మిగిలిన శ్లోకాలు.